RRR రికార్డ్స్ ని భూస్థాపితం చేసిన కల్కి two eight nine eight A D. Rebel star Prabhas ఈ పేరు ఇప్పుడు ఇండియాలో ఒక సంచలనంగా మారిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంతలా అతడు సుదీర్ఘకాలంగా భారతదేశ వ్యాప్తంగా తనదైన రీతిలో ప్రభావాన్ని చూపిస్తూ దూసుకుపోతూ ఉన్నాడు. ముఖ్యంగా భారీ బడ్జెట్ చిత్రాలలో మెప్పిస్తున్న ఈ బడా హీరో తన రేంజ్ను ఇంకా పెంచుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఇలా ఇప్పుడు ఈ పాన్ ఇండియా స్టార్ కల్కి two eight nine eight A D అనే సినిమాతో వచ్చేసిన సంగతి తెలిసిందే. అత్యంత భారీ బడ్జెట్తో రూపొందించిన ఈ క్రేజీ సినిమా తాజాగా త్రిబుల్ ఆర్ రికార్డును బ్రేక్ చేసింది. దానికి సంబంధించినటువంటి ఈ విషయాలు తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతూ ఉన్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన క్రేజీ మూవీనే కల్కి two eight nine eight A D. Nag Ashwin తీసిన ఈ మూవీని వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్వనిధ నిర్మించారు. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో దీపికా పదుకొనే హీరోయిన్గా నటించగా బిగ్ బి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని ముఖ్యమైన పాత్రలు పోషించారు. ఈ సినిమాను మే తొమ్మిదవ తేదీన రిలీజ్ చేద్దామని మొదట భావించినప్పటికీ అలా వీలు కాకపోవడంతో జూన్ ఇరవై ఏడవ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చి ప్రేక్షకులందరికీ ఫుల్ మీల్స్ పెట్టేశారు నాగశ్విన్. అయితే మరి ఈ సినిమా యొక్క ఫలితాలు చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారిగా నోరు వెళ్ళబెడుతున్నారు. ఎందుకనంటే త్రిబుల్ ఆర్ రికార్డ్స్ని ఈ యొక్క కల్కి two eight nine eight A D movie ఒకే ఒక్క రోజు బ్రేక్ చేసింది. ఇక దీంతో కల్కి మూవీ యొక్క టీం అందరూ కూడా సంతోషాలు వ్యక్తపరచడం మాత్రమే కాకుండా ప్రభాస్ అభిమానుల యొక్క ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి. త్రిబుల్ ఆర్ మూవీ యొక్క మొత్తం రికార్డ్స్ని కల్కి మూవీ ఒకే ఒక రోజు కొల్లగొట్టేసింది అంటూ సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు ప్రభాస్ అభిమానులు.